ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ప్రభురాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకునుడి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. నా ప్రియుడా త్వరపడుము అనే వాక్యం పరమగీతం గ్రంథంలో చివరి మాట. ప్రకటన గ్రంథం చివరి పేరాలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు అని వ్రాయబడి ఉంది. అందుకు జవాబుగా పరలోకపు పెండ్లి కుమారుడు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పుతున్నాడు. ప్రభు మహిమ ప్రత్యక్షత కోసం మనలోని ప్రేమ ఆతురతతో ఎదురుచూస్తోంది. ప్రభువు త్వరలోనే రాబోతున్నాడు అన్న మధురమైన వాగ్దానాన్ని ఆస్వాదిస్తోంది. ఈ వాగ్దానం మనలను భవిష్యత్తులోనికి చూచేటట్లు చేస్తోంది. ఈ కిటికీ గుండా మనం చూస్తూ మనం నిరీక్షిస్తున్నాం. ఈ పరిశుద్ధమైన స్ఫటికపు కిటికీలో నుండి వెలుగు కిరణాలు మన ప్రస్తుత జీవితం మీద పడుతున్నాయి. పరిచర్య చేయడానికో శ్రమలు అనుభవించడానికో అవి మనలను సిద్ధపరుస్తున్నాయి. మనం కఠినమైన పరీక్షలకు గురవుతున్నామా? త్వరలోనే మనం పొందబోయే పరలోకపు సంతోషం మనల్ని ఓపికతో ఉండమని మెల్లగా చెబుతున్నది. మనం విత్తుతున్న విత్తనాలకు తగిన పంట రావడం లేదని విసిగిపోతున్నామా? మళ్ళీ ఆ మహిమాయుక్తమైన సత్యం మనలను ఓపికతో ఉండమని గట్టిగా చెబుతున్నది. శ్రమల వెనక శ్రమలు మన చుట్టూ అలుముకుంటూ మనల్ని అంతకంతకు బలహీనపరుస్తున్నాయా? నమ్మదగిన వాగ్దానం మనకుంది. త్వరలోనే ప్రభు మన చెంతకు వస్తాడు. కాబట్టి మీ హృదయములను స్థిరపరచుకొనుడి అన్న వాక్యం చొప్పున చేద్దాం. నిలకడగా ఉందాం, బలంగా ఉందాం, ఒకే రీతిగా స్థిరులముగా కదలని వారముగా ఉందాం. ఎల్లప్పుడూ మన ప్రభువు కార్యాభివృద్ధిలో ఆసక్తి గలవారంగా ఉందాం. యేసురాజు వేంచేస్తున్నాడనే సందేశంతో వెండి బూరలు శబ్దం చేయడాన్ని మనం వింటాం. ఏమాత్రం మనం భయపడకూడదు. రక్షణ దుర్గాన్ని విడిచి వెళ్ళకూడదు. అవును, ఈరోజే ఆయన వస్తాడేమో.